సిపిఐ పార్టీ అనుబంధ విభాగమైనటువంటి గిరిజన సంఘాలకి రాష్ట్ర సహాయ కార్యదర్శిగా బి శ్రీనాయక్ గారిని నియమించడం పట్ల మరి ఒక రెండు రోజుల క్రితమే సిపిఐ ఆఫీసులో పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. అందులో భాగంగానే శ్రీనాయక్ అంటే అన్ని వర్గాలకి, అన్ని మతాలకి, అన్ని కులాలకు కూడా మరి ఎంతో సుపరిచితుడు కాబట్టి మద్దుల వెంకటకోట యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గెస్ట్ హౌస్లో ఈరోజు కూడా మరి B C, S C, S T, Muslim minority వర్గాలను కలుపుకొని మరి బి శ్రీనాయక్ గారికి మరి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ కాడి నుంచి కూడా మద్దుల వెంకటకోటయ్య గారు బీసీ సంఘంలో ఉన్నప్పటికి కూడా ఆయన అణగారిన వర్గాలకి తన వంతుగా ఎప్పుడూ కూడా అండదండలుగా ఉండటం మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి అలానే శ్రీనాయక్ గారు కూడా అతను ఎస్టీ సామాజిక వర్గానికి చెందినవాడు అయినప్పటికి కూడా వెనకబడిన వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అలానే అగ్రవర్ణాల్లో కూడా ఎవరైనా పేదలు ఎవరైనా ఉన్నట్టయితే వారికి కూడా తన వంతు సహాయ సహకారాలు అందించడం కానీ ఏదైనా సరే వారి సమస్య పట్ల అతను పోరాటం చేయడం కానీ మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి అలాంటి మంచి వ్యక్తిని మనం అందరం కూడా కలిసికట్టుగా సన్మానించుకోవాలి. మనం కూడా ఎవరైతే ఒక సామాన్యుడిని ఒక మంచి పొజిషన్కి వెళ్తున్నప్పుడు మన బ్యాక్ బోన్గా ఉండాలి అనేటువంటి మంచి సంకల్పంతో వెంకటకోటయ్య గారు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనకి కులాలు మతాలు అనేవి ఇంపార్టెంట్ కాదు. కేవలం ఎవరైతే ఈ సమాజంలో తన వంతు సేవ చేయాలి, ఈ సమాజంలో ఎవరికైతే మరి ఏదైనా ఇబ్బందులు ఉంటే మనం అండదండలుగా ఉండాలనేటువంటి ఒక మంచి ఆలోచన ఎవరికైనా ఉన్నట్లయితే వారు ఖచ్చితంగా వెంకటకోటయ్య గారు ఆధ్వర్యంలో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడం కానీ వారికి అండదండలుగా ఉండటం కానీ జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క సన్మాన కార్యక్రమం గురించి మద్దుల వెంకటకోటయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు బీసీ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో మరి మిత్రుడు, శ్రేయోభిలాషి, మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి, బడుగు బలహీన వర్గాల వారికి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి, పేదలకు అందరికీ కూడా దగ్గరగా ఉండి మంచి చేసే వ్యక్తికి ఈరోజు సిపిఐ పార్టీ కార్యాలయంలో మరి వారికి అనుబంధ విభాగంలో ఉన్నటువంటి రాష్ట్ర గిరిజన శాఖ అధ్యక్షులుగా వారిని నియమించినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ వారికి సన్మానం చేయటం అనేది నా యొక్క బాధ్యతగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే నేను అనేక సంవత్సరాల నుండి దాదాపుగా పదిహేను పదిహేడు సంవత్సరాల నుండి కూడా మరి ఏ కార్యక్రమం చేసినా కానీ మరి శ్రీను నాయక్ మరి వెంటనే ఏదన్నా విమర్శ ఉన్నా కానీ ఏదన్నా పొరపాటు ఉన్నా కానీ వెంటనే అది కాదు అన్నా ఇది అని చెప్పి మంచి నడవడికలో కానీ మంచి కార్యక్రమాలు చేయటంలో, నేను అనేక సేవా కార్యక్రమాలు చేయటంలో మరి వారి పాత్ర కానీ ఎంతోమంది నా దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా వారు ఎక్కడ అడిగినా కానీ వారి సేవ చేయడం కోసం మరి నేను పడే కష్టం మరి శ్రీను నాయక్కి తెలుసు. వారు అనేక నా వెనకుండి కానీ ఏదైనా కానీ మంచి చెడులు చెప్పడంలో మరి కీలక పాత్ర వహించి నిర్మోహం లేకుండా బాధపడతాడు, గీదపడతాడు, ఇవన్నీ జంతనాయి. అతను ఏదనుకుంటే అది చెప్పి ఇది కరెక్ట్ కాదన్న అని చెప్పి మనస్తత్వం, మంచి మనసు ఉంది. వారికి ఈ పదవి రావడం అనేది మరి ఇంకా మంచి మంచి పదవులు రావాలి. నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎక్కడున్నా మంచి మరి శ్రీను నాయక్ కాడికి వెళ్తే మంచి జరుగుతుంది, మనకు మంచి సలహాలు ఇస్తాడు అని ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని ఆ భగవంతుని మనస వాచ కోరుకుంటూ ఇంకా ముందు ముందు మంచి మంచి పదవులు రావాలని, ఇంకా మంచి కార్యక్రమాలు చేసి మరి వారు ఎందరికో ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా బీసీ నాయకులందరికీ, నాగేష్కి, నాగేశ్వరరావు గారికి, మా పిఎల్పి యాదవ్ గారికి, ఎందుకు అనుకోకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, మరి అదేవిధంగా మా మిత్రులందరికీ కూడా పేరు పేరున మా విలేకరులందరికీ కూడా, ఎందుకంటే విలేకరులు అంటే నాకు ఈ చిలకలూరుపేటలో మరి నేను అనేక రెండు వేల ఏడు నుంచి అనేక కార్యక్రమాలు ఏ కార్యక్రమం పెట్టినా విలేకరులు మరి నా కార్యక్రమంలో పాల్గొని మరి ఎంతో సహకరిస్తున్నటువంటి విలేకరులకు ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, అందరికీ కూడా మరి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను, వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏ చిన్న సహాయం శాఖ వారు దూరంగా, ఎందుకంటే నేను దాదాపుగా నా ఆఫీసు ఒక ఐదు కిలో మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయినప్పటికీ నేను కబురు చేస్తే విలేకరులు అందరూ కూడా వచ్చి ఈ మరి సహాయ సహకారాలు అందిస్తూ వా వెంకటకోటయ్య గారు పిలిచాడు, మనకి దగ్గరగా ఉండే వ్యక్తి, మంచి మనిషి, వారు మన సహకారం అందించాలని కోరుకునే వ్యక్తుల్లో విలేకరులు ముందుంటారు. వారందరూ కూడా ప్రత్యేక అభినందిస్తూ మరొకసారి, ఎందుకంటే మీ విలేకర మరి వ్యక్తిగా సీను నాయక్ విలేకరుగా అనేది ఆలోచన అతను ఎప్పుడు కూడా ఉండడు. సామాన్యుడిగానే మామూలుగా ప్రజలకి మంచి చేయాలనే తపనతోనే ఉంటాడు. కానీ నేను ఒక విలేకరులు అనేది చాలా నాకు ఒక విలేకరు అని అనుకోను. ఎందుకంటే మనకి మామూలుగా ప్రజాసేవ చేసి మంచి సలహాలు సూచనలు చెప్పే వ్యక్తిగానే ఉంటాం. కానీ విలేకరు అవసరమైనప్పుడు ఆ పదవిని అతను నిర్వర్తిస్తాడు. కానీ మిగిలినప్పుడు ఒక నాయకుడిగా, ఒక సేవకుడుగా, ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిగా ఉంటాడు. వారికి ఆ భగవంతుడు ఇంకా ముందు ముందు మంచి పదవులు కానీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరు అందరికీ కూడా నమస్కారం.
ఈరోజు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్, అఖిల భారత యాదవ్ మహాసంఘం జాతీయ సెక్రటరీ జనరల్ గారైనటువంటి మద్దుల వెంకటకోటయ్య గారి ఆధ్వర్యంలో దళిత బహుజన సమావేశంలో నాయక్ గారికి సిపిఐ పార్టీలో గిరిజన విభాగానికి రాష్ట్ర స్థాయిలో పదవి వచ్చిన సందర్భంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం, దానికి మనందరం కూడా హాజరు కావడం అనుకోని అవకాశంగా నేను భావిస్తూ, సిపిఐ పార్టీ అంటేనే ప్రజల్లో ఉండే పార్టీ, ప్రజల పార్టీ, పేదల పార్టీ. అటువంటి పేద ప్రజల పార్టీలో అత్యంత కడు ప్రే కడు పేదలైనటువంటి గిరిజన తెగలకు వారి నాయకుడుగా ఎన్నుకోవడం అంటే సిపిఐ పార్టీలో కూడా అన్ని వర్గాల యొక్క వెల్ఫేర్ చూడడానికి వివిధ విభాగాలను ఏర్పాటు చేస్తున్నటువంటి మంచి పద్ధతి వచ్చింది. మేము కూడా ఏఐఎస్ఎఫ్లో పనిచేసాం. ఈరోజు వేరే వేరే పార్టీల్లో మనందరం ఎదిగినా మా బేస్ అంతా కూడా చాలామంది విద్యార్థి లోకంలో ఉన్నప్పుడు అందరూ కూడా సిపిఐలో కానీ సిపిఎంలో కానీ కలిసి పనిచేసినటువంటి చరిత్ర. మరి ఇటువంటి నాయకుడు నాయక్ గారికి ఈరోజు మంచి భావజాలం ఉన్నటువంటి కోటయ్య గారు ఈ విధంగా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా వారికి, వారితో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దళిత బహుజనులు, వివిధ అణగారిన వర్గాలు, అన్నార్తులైనటువంటి పేదలందరికీ కూడా ఒక ధైర్యము, మనకంటూ ఒక ఐకమత్యం ఉంది, మనకంటూ ఒక పదవి వస్తే సహజంగా సిపిఐ సిపిఎం పార్టీల్లో కుల సంఘాలకు దూరంగా జరిగే పరిస్థితి ఉండేది గతంలో. ఈరోజు అది కూడా వాళ్ళు గుర్తించి ఈ విధంగా మనకు తెగలు తెగలుగా, వర్గాలు వర్గాలుగా మనల్ని గుర్తించి పదవులు ఇవ్వడం వల్ల భవిష్యత్తులో ఇంకా మనం ఎదిగే అవకాశం ఉంటుంది. ఏదైతే అగ్రవర్ణ దురహంకారంతో పేద బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వాళ్ళందరి యొక్క పనితీరును మనం ఖండిస్తూ ఇటువంటి నాయకుల యొక్క ఉన్నతమైనటువంటి స్థానాన్ని గౌరవిస్తూ మిగతా మనం కూడా అటువంటి స్థానానికి చేరి ఇతర మన వర్గాల వారికి అండగా నిలవాల్సినటువంటి బాధ్యత ఉందని తెలియజేస్తూ నమస్కారం.
Thank you అన్నగారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చిలకలూరుపేట పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంఘాల ఐక్యవేదిక అధ్యక్షులు మద్దుల వెంకటకోటయ్య గారి గెస్ట్ హౌస్లో వారి ఆధ్వర్యంలో పలు ప్రజా సంఘాల నాయకులు, అలాగే బీసీ నాయకులు, ముస్లిం మైనార్టీ, ఎస్సీ ఎస్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో కూడా ఈ రోజున సిపిఐ పార్టీలో గిరిజన సమైక్య రాష్ట్ర సహాయ కార్యదర్శిగా నియమితులైన మన బాణావతు సీను నాయక్ గారికి ఈ రోజున సన్మానించుకోవడం జరుగుతుంది. సీను నాయక్ గారు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఎన్నో గిరిజనులకు సంబంధించినటువంటి పోరాట కార్యక్రమాలు చేసిన మనందరికీ తెలుసు. అలాగనే బీసీల్లో కానీ, ఎస్సీ ఎస్టీల్లో కానీ, ముస్లిం మైనార్టీల్లో కానీ, దళితుల్లో కానీ ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి పరిష్కరించే విధంగా ఎప్పటి నుంచో మనందరం చూస్తానన్నాం. ఈ రోజున అలా వారు ఉండబట్టే ఈ రోజున వారికి వచ్చిన పదవిని మనందరి పదవిగా, మన పదవిగా భావించి ఈ రోజున గత రెండు మూడు రోజుల నుంచి మన నియోజకవర్గంలో వారికి సన్మానాలు జరుగుతూ ఉన్నాయి.
ఈ రోజున అలాంటి వారిని కూడా వెంకటకోటయ్య గారు ప్రతినిత్యం కూడా ఏ కార్యక్రమాలు శ్రీను నాయక్ గారు కానీ వెంకటకోటయ్య గారు నిర్వహించిన కార్యక్రమాలన్నింటిలో కూడా ఈ నియోజకవర్గంలోని కులాలకి మతాలకి అతీతంగా అందరూ పాల్గొంటున్నారంటే వారి యొక్క గొప్పతనమే. కాబట్టి శ్రీను నాయక్ గారు ఇలాంటి పదవులు మరెన్నో చెయ్యాలని, ఏదైతే గిరిజనులకి సంబంధించినటువంటి అటవీ శాఖ అధికారుల నుంచి కానీ ప్రభుత్వం తరపు నుంచి ఈ రోజున గిరిజనులకు సంబంధించి సరైన రోడ్డు వసతి కానీ మౌలిక సదుపాయాలకి వాళ్ళకి సంబంధించి హాస్పిటల్ వైద్యం ఇలాంటి అందటం లేదు. వాటి మీద ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో వారు పోరాడతారని ఆశిస్తూ ఈ సందర్భంగా మరొకసారి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అది మామూలు మేము ఫోన్లో పెడతాంలే. బీసీలో జేఏసీ.
ఈరోజు బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు శ్రీ మద్దుల వెంకట కోటయ్య ఆధ్వర్యంలో గొప్ప సన్మానం చేయడం జరిగింది. ఎందువల్లంటే సిపిఐ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున దానికి అనుబంధమైనటువంటి ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్యకు రాష్ట్ర సహాయ కార్యదర్శిగా నియమించినందుకు వారు నాకు సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మన బీసీ సంఘాల నుంచి పిఎల్పి యాదవ్ గారు కూడా పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఏదైతే మిత్రులు కోండ్రమోట నాగేశ్వరరావు కానివ్వండి, తుర్లపాటి నాగేష్ కానివ్వండి, అడిగిన తడుగుగా ఏ సమస్య అయినా సరే నేను తీరుస్తాను, మంచి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి మాకు చేదుడుగా ఉన్నటువంటి మద్దుల వెంకటకోట గారు కానివ్వండి, వారు చెప్పినటువంటి ఆలోచన విధానం పట్ల నేను చాలా కృతజ్ఞత కృతజ్ఞత భావిస్తూ ఉన్నా. రానున్నటువంటి రోజుల్లో వారి ఆశయాలకు అనుగుణంగా, పార్టీ యొక్క ఆశయాలకు అనుగుణంగా గిరిజన సమస్యలపై పోరాటం చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి మా సహచర మిత్రులందరికీ అలాగే ఇతర ప్రజా సంఘ నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.